Hello guys, good morning. ఈరోజైతే ఏప్రిల్ 2 అబ్జర్వేషన్ డే, పేరుకే సెలవు అయినా సరే స్కూల్కి అయితే వెళ్ళాలి. సో అందుకోసం కొంచెంగా లేట్గా అయితే లేచాను, 5:30కి లేచాను. ఇంకా చాలామంది అనుకుంటారు వీళ్ళకి ఏం పనిలే ఊరికే శాలరీ వస్తుంది అని చెప్పేసి. చూడండి, మేము ఇంట్లో ఎన్ని పనులు చేసి మళ్ళీ డ్యూటీకి అన్నమాట రెడీ అవుతాము. ఒక వర్కింగ్ ఉమెన్ ఎలా ఇంట్లో పనులు చేస్తుందో చూడండి. బయటికి వెళ్ళి చేసేయడమే కాదు, ఇంట్లో కూడా మాకు చాలా పనులు అయితే ఉంటాయి. సో నా పొద్దున్న రొటీన్ అయితే మీరు చూడొచ్చు. నేనైతే మార్నింగ్ లేచి ఇంకా నా పని ఏం కూడా చేయలేదు. అలా లేచి అయితే కిచెన్కి వచ్చేసాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేసి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోయినా సరే నేనైతే కంపల్సరీగా వాళ్ళకి బాక్సులు అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. బాక్సుల్లో పెట్టేస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళినట్టుగా తినేస్తారని చెప్పేసి. ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్లోనికైతే చాౌమిన్ చేశాను. అది ఫాస్ట్ ఫుడ్లా ఉంటుందని చెప్పేసి ఇంకా కీర్ కూడా తయారు చేసి పెట్టాను అనమాట. దాంతో పాటుగా తింటారని చెప్పేసి. ఇంకా కిచెన్కి వచ్చిన గిన్నెలన్నీ అయితే పొద్దున్నే తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసి వాళ్ళ బాక్సులు అయితే సైడ్కి పెట్టేసి ఇంకా నేను నా పనికి ఇల్లు అవన్నీ ఊడ్చిన తర్వాత అయితే రెడీ అవుతానమాట. కొంచెం లేట్ అయిపోద్ది ఏమో అని చెప్పేసి ఒక టెన్షన్ కూడా ఉంటుంది. సో ఇలా ఉంటుంది నా పనే కాదు ఎవరి పనైనా ఇలా.